Hi friends, Deepavali శుభాకాంక్షలు. దీపావళికి ముందుగా వచ్చే ధన్తెరాస్కు మరీ మరీ శుభాకాంక్షలు. దీపావళికి ముందుగా వచ్చే ధన్తెరాస్ రోజున బంగారమే కాకుండా మరికొన్ని వస్తువులు కొన్నా ఇంటికి శుభాలు కలుగుతాయి. దీపావళి వస్తుందనగానే మనకు గుర్తుకు వచ్చేది టపాసులు. పండుగ వారం రోజులు ఉందనగానే ఎవరింట్లోనైనా ఈ సందడే ఉంటుంది. ఇక పిల్లలుంటే వారు టపాసులు కొనేదాకా పోరు పెడుతూనే ఉంటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడాను దీపావళి రోజున టపాసులు కాల్చడం అంటే అదో సరదా. అయితే దీపావళి అంటే టపాసులు కాల్చడమే కాదు, అదో దీపాల పండుగ. నరకాసురుని వధించినందుకు గాను ప్రజలంతా సంతోషంతో జరుపుకునే వేడుక అది. దీంతో పాటు ఆ రోజున లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. దీపావళికి ముందు రోజున వచ్చే ధన్తెరాస్ రోజున లక్ష్మీదేవికి అందరూ పూజిస్తారు. ధన్తెరాస్ ప్రతి ఏటా దీపావళికి ముందు రోజే వస్తుంది. కానీ ఈసారి మాత్రం రెండు రోజుల ముందే వస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ధన్తెరాస్ పండుగ రానుంది. ఆ రోజు లక్ష్మీదేవి పూజతో పాటు పలు వస్తువులను కూడా కొనాలట. దీంతో అలా కొనేవారికి మరిన్ని ఎక్కువ శుభాలు కలుగుతాయట. ఆ రోజున మనం ఏమేమి వస్తువులు కొంటే శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం. ధన్తెరాస్ రోజున ఇత్తడితో తయారు చేసిన వస్తువులను కొని ఆ ఇంట్లో తూర్పు దిక్కున ఉంచాలి. దీంతో ఆ ఇంట్లో ఉన్న వారికి అదృష్టం కలిసి వస్తుంది. ధన్తెరాస్ రోజున చీపురు కొనాలి. అలా కొనుగోలు చేయడం వలన ఆ ఇంట్లో వారికి పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. ఫ్రిడ్జ్, మొబైల్ ఫోన్, టీవీ మొదలగు ఎలక్ట్రానిక్ వస్తువులు ధన్తెరాస్ రోజున కొనాలి. అనంతరం వాటిని ఇంట్లో వాయువ్య దిశగా ఉంచాలి. అలా చేస్తే అనుకున్న పనులన్నీ జరుగుతాయి. వ్యాపారం చేసేవారు అకౌంట్ పుస్తకాలను కొని వారు వారి షాపులో కానీ లేదా ఆఫీస్లో కానీ పడమర దిశగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఎవరు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ వ్యాపారం చేస్తున్నా వాటికి సంబంధించిన ఏదో ఒక వస్తువును ధన్తెరాస్ రోజున కొనుగోలు చేసి ఆ రోజు లక్ష్మీదేవిని పూజించాలట. దీంతో వారికి ఆ రంగంలో విజయం చేకూరుతుంది. గోమతి చక్ర అనే పేరున్న పదకొండు గవ్వలను కొని పసుపు రంగు గల వస్త్రంలో చుట్టి మీ లాకర్లో పెట్టాలి. దీంతో మీకు సంపద కలుగుతుంది. ధన్తెరస్ రోజున లక్ష్మీదేవి, వినాయకుడు కలిసి ఉన్న ఫోటోను కానీ గోల్డ్ కాయిన్ను కానీ తీసుకువచ్చి ఇంట్లో పూజ చేయాలి. దీంతో ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. స్వస్తిక్ బొమ్మను ఇంటి ప్రధాన ద్వారం లేదా గేటు ముందు వేలాడదీయాలి. ఇలా చేయడం వలన ఇంట్లో వారికి అదృష్టం కలిసి వస్తుంది. ధన్తెరస్ రోజున వీలైతే బంగారం కూడా కొనవచ్చు. దానికి ఇంత పరిమితి అనేది లేదు. ఎంత తక్కువ కొన్నా ఆ రోజు బంగారం కొంటే ఇంటికి మంచి జరుగుతుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు, అలానే సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బంగారం కొనుగోలు చేసుకోవడానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ అవ్వండి లాలీపాప్ సినిమా.